నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని శుక్రవారం అర్ధరాత్రి శంషాబాద్ ఎయిర్పోర్టులో వరంగల్ జిల్లా సుబేదారి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం హేయమైన చర్య అని కరీంనగర్ జిల్లా మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు అన్నారు. కౌశిక్ రెడ్డి ఒక్కడు కాదని ఆయన వెంట హుజూరాబాద్ నియోజకవర్గం ప్రజలతో పాటు నాయకులు, పార్టీ అధిష్టానమైన వెంట ఉందన్నారు. బేషరతుగా ఆయనపై పెట్టిన కేసులను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో మరో ఉద్యోగం తప్పదని అన్నారు.
ఎప్పుడు కూడా నిజాయితీ తలవంచదు. అక్రమ కేసులతోని హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ముద్దుబిడ్డ పాడి కౌశిక్ రెడ్డి గారిని ఎన్నో కేసులు పెట్టినా, కోర్టులు ఎన్నిసార్లు చీవాట్లు పెట్టినా కూడా అదే ధోరణిలో పోతున్న మరి మన ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు కనువిప్పు అవుతుందో మన ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మోసంతో దగాతో ఈరోజు గద్దెనెక్కిన మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడైతే నువ్వు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి రైతాంగాన్ని నట్టేట ముంచి ఇవాళ నువ్వు రుణమాఫీ వెంటనే లక్ష కాదు రెండు లక్షలు మాఫీ చేస్తా, ఇవాళ ఒక్క ఇంటికి ఉన్న పింఛను ఒకరికుంటే ఒక ఇంటికి రెండు పింఛన్లు ఇస్తా, నేను పండించిన పంటను కొంటా, మీకు సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా, కళ్యాణ లక్ష్మి కాకుండా తులం బంగారం ఇస్తా, ఎన్నో అబద్ధపు మాటలతోని ఈరోజు తెలంగాణ ప్రజలను వంచించి అడ్డదారినైన ముఖ్యమంత్రి ఈరోజు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి సంవత్సరం కూడా మరి ఏదైతే ప్రభుత్వం ఉన్నా ప్రతిసారి కూడా ఆరు నెలలకు మూడు నెలలకు ఇన్ఛార్జి మంత్రి గారి చేత లోకల్ ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఉండి మరి ఇక్కడ రైతులాంగాన్ని కావచ్చు, మరి గ్రామాలకు కావచ్చు, మరి ఇక్కడ నిధులు బాగున్నాయా, మరి ఈ గ్రామాలలో సరైన రోడ్లు ఉన్నాయా, కరెంటు ఉన్నదా అనే ప్రతి దాని మీద సమీక్ష సమావేశాలు పెట్టేది. అందులో మా యువ నాయకుడు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన కూడా నిలదీయడం జరిగింది. మీ ఏదైతే హామీ ఇచ్చారో మా యువ నాయకుడు దాన్ని మేము అడుగుతా ఉన్నాడే తప్ప మా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో హామీలను నెరవేర్చమని చెప్తా ఉన్నాడే తప్ప అదేం కాదు. అలాగే ఈ రోజు ఒక కేసు మళ్ళీ ఒక కేసు పెట్టడం జరిగింది. గుండేడు గ్రామంలో ఒక గ్రానైట్ ఉంటది, మనోజ్ రెడ్డి గారు అనే క్వారీ యజమాని. ఆ గుండేడు ప్రజలకు మా ఊళ్ళో మేము గుడి కట్టుకుంటున్నాం, ఇంకో రెండు మూడు గుళ్ళు కట్టుకుంటున్నాం, అందరూ పోతే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఒక పది లక్ష రాసి పది లక్షలు ఇచ్చి పక్క జరిగింది. ఆ ఊరు గ్రామ ప్రజలందరూ కూడా మా యువనాయకుడు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి, ఎమ్మెల్యే గారు ఈ రోజు మన దేవుని ఇనాగ్రేషన్ ఉన్నది, మీరు అందరూ రావాలంటే తప్పకుండా వస్తా, నా వంతుకు మీకు సాయం చేస్తా అన్న తరుణంలో ఇంకొక చిన్న విషయము, ఎమ్మెల్యే గారు మరి ఈనాడు గ్రానైట్ యజమాని మాకు ఊరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒప్పుకొని అన్ని పార్టీలు అందరం కలిసిపోయి కూడా అడగడం జరిగింది. అక్కడున్న బీజేపీ ఎంపీటీసీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ అందరం పోతే కూడా మరి మా అందరి ముందట ఇరవై ఐదు లక్షల రూపాయలు మీ ఊరికి ఇస్తున్నాను ఒప్పుకొని పది లక్షలు ఇచ్చిండు, ఇంకా పదిహేను లక్షలు ఇవ్వలేదు అంటే మరి వెంటనే మరి యువనాయకుడు ఎమ్మెల్యే మరి మన హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో నడుతున్న క్వారీ కాబట్టి, మరి ఆ ఊర్లో నడుతున్న క్వారీ కాబట్టి నువ్వు అయితే ఏదైతే మాట ఇచ్చినావో నేను అడుగుతా అని ఆ ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం జరిగింది. దాన్ని వక్రీకరించి ఈయననే డబ్బులు అడిగిందని ఏదో విధంగా వరంగల్ జిల్లాలో మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా అతని భార్యతో ఈరోజు కేసు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కౌశిరెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టినా కూడా కోర్టులలో న్యాయస్థానం ఉన్నది, మేము న్యాయాన్ని నమ్ముతాం. మా పార్టీ పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో, యువనాయకుడు కేటీఆర్ గారి నేతృత్వంలో మేము అందరం కూడా ముందుకు పోతాం. ఎప్పుడు న్యాయస్థానం నమ్ముతాం. ఇప్పటి వరకు ఏ రోజు కూడా వీళ్ళు అరెస్ట్ చేసినా కూడా చీవాట్లు చేసి మరి స్టేషన్ పిలివ్వడం జరిగింది. ఈ రోజు కూడా మొన్న కేసీఆర్ గారి మీటింగు ఎలకదుర్తిలో పెట్టినప్పుడు అరెస్ట్ చేయాలని చూశారు, కానీ హైకోర్టు అప్పటికే అరెస్ట్ చేయొద్దని కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మనం చెప్తా ఉన్నాం, హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయంలో హైకోర్టు కూడా పోయి తీసుకురావడం జరిగింది. ప్రతి విషయంలో మన ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టినా కూడా, ఎక్కడ కూడా దళిత బంధువుల విషయంలో కానీ ఎక్కడ కానీ మన ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టినా కూడా మనవంతుగా ఉండి కొట్లాడుతా ఉన్నాడు. మరి మన యువనాయకుడు ఎమ్మెల్యే గారు మరి ఎదుగుతా ఉన్నాడు, ఈయన తొక్కాలనే ఆలోచనతోని మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నో కేసులు పెడతా ఉన్నాడు. మరి ఈ రోజు కూడా మళ్ళా కూడా ఆలోచన చేద్దామని చూస్తా ఉన్నాడు. మరి హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన నేను కోరుతా ఉన్నాను. మరి ఇట్లాంటి అన్యాయంగా కేసులు పెడితే మరి మనందరం ఊరుకుందామా? ఒక్కసారి ఆలోచన ఏమనుకుంటామని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడిని మరి ఒక ప్రభుత్వంలో ఇంత ఇరకాటం పెట్టే పరిస్థితి ఎప్పుడు చూడలేదు. గతంలో మనం తెలుగుదేశం చూసినాం, కాంగ్రెస్ చూసినాం, ఇలా టీఆర్ఎస్ చూసినాం, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ చూస్తా ఉన్నాం. కానీ ఇంత కేసులు మనం చూస్తా ఉన్నాం. మన హరీష్ రావు గారు కావచ్చు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన కేసీఆర్ గారు కావచ్చు, ఎవరైతే మీ